నేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? దేవుని ముందు నిలిచే రోజుంది, దేవునికి బదులిచ్చే రోజుంది, నీ లెక్క మొత్తం అప్ప చెప్పే రోజుంది, నీ తక్కర తూకం వేసే రోజుంది. ఆగవేమయ్యా, ఈ మాట వినవయ్యా, నీ గుండె తలుపులు తెరిచి యేసుని తెలుసుకోవయ్యా. ఆగవేమమ్మా, ఈ మాట వినవమ్మా, నీ గుండె తలుపులు తెరిచి యేసును తెలుసుకోవమ్మా. కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా? కాలం సమయం నాదేనంటూ అనుకుంటున్నావా? రోజులన్నీ నావేనంటూ జీవిస్తున్నావా?
చెప్పుకుంటుంటే చెప్పలేదు కదా, ఒకటి చెప్పలే. అమ్మా.